ఇక శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో గంజాయి అక్రమంగా తరలిస్తున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దాడుల్లో 10.5 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని వ్యక్తిపై కేసు నమోదు చేసి పోలీసులు రిమాండ్కు తరలించారు.
పొలసర గ్రామానికి చెందిన శంకర్ సాహు అనే వ్యక్తి ఇచ్చాపురం ఎల్సీ గేట్ దగ్గర ఒక బ్యాగ్తో అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండగా ఆయన బ్యాగ్ మన టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు అయిన చిన్ననాయుడు ఎస్ఐ గారు అతను చెక్ చేసుకున్న ఆయన దగ్గర 10.470 కేజీస్ గంజాయి దొరకడం జరిగింది. ఆయన్ని విచారించగా ఆయన ఒరిస్సాలోని కందమాల్ డిస్టిక్లోని గంజాయి కొని అక్కడ అధిక రేటుకు అమ్మడానికి తీసుకెళ్తున్నాడు. ఇందులోనేమో శంకర్ సాహునేమో నిన్న అరెస్ట్ చేసి అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజేమో రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఈ సరుకేమో ఒరిస్సాలోని కందమాల్ డిస్టిక్ నుండి అంతకుముందు కూడా ఒక 2-3 కేసులు వాళ్ళ మీద కట్టడం జరిగింది. ఈ గంజాయి అమ్మిన వాడు ఏదో ఒక పోలీస్ స్టేషన్లో దొరుకుతాడు. వాళ్ళని పలానా వాళ్ళకి అమ్మానని అంటే అమ్మిన వాళ్ళ దగ్గర కూడా అదుపులో తీసుకోవడం జరుగుతుంది. క్వాంటిటీ 20 గ్రాములైనా 100 గ్రామ్స్ అయినా ఏదైనా ఎన్డీపీఎస్ కేసు అనేది చాలా తీవ్రతరమైంది. అప్పుడు వాళ్ళ భవిష్యత్ అంతా నాశనం అయిపోతుంది. కావున తల్లిదండ్రులు చెప్పాల్సింది ఏమిటంటే వాళ్ళ పిల్లలు ఎటువంటి చెడు వ్యసనాలకి, ఈ డ్రగ్స్కి వీటికి బానిసలు కాకుండా ఇంట్లో వాళ్ళు ప్రాపర్ కేర్ తీసుకుంటారని ఆశిస్తాను.